శ్రీమాత్రే నమః. ధనుసు రాశి వారికి జూన్ ఆరో తారీఖు వరకు అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కుజగ్రహం మనకి ధనుసు రాశి వారికి ఏ విధమైనటువంటి ప్రభావాన్ని చూపుతుంది? అయితే వివాహ విషయంలో ధనుసు రాశి వారికి మరి ఎప్పటిదాకా ఈ వివాహ సంబంధం నిశ్చయం అవుతుంది మొదలగు విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైనా ధనుసు రాశి వారికి కుజుడు అష్టమ స్థానంలో నీచ స్థానంలో ఉండడం జరిగింది. అయితే మరి పాపస్థానంలో పాపగ్రహం ఎంత బలహీనంగా ఉంటే అంత ఉన్నతమైనటువంటి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది ఒక విధమైనటువంటి విపరీత రాజయోగంలాగా ఈ రాశి వారికి కుజుడి యొక్క కారకత్వాలన్నీ అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఏదైనా అష్టమ ఫలితం సడన్గా ఇచ్చే ఫలితాలు జరుగుతుంటాయి. అయితే కొంత ఇబ్బంది కూడా కొన్ని సందర్భాల్లో పెట్టిన తర్వాత యోగాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ముందుగా ఏదైనా చిన్న ప్రమాదం జరగడం, ఆ ప్రమాదం ద్వారా జాతకుడికి మళ్ళీ తర్వాత ఒక ఉద్యోగం, అభివృద్ధి, ప్రమోషన్ లాంటిది కూడా రావడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా అష్టమం ఆకస్మిక సంఘటనకు కారణమవుతుంది. ముఖ్యంగా భూములు, అన్నదమ్ములు, రక్త సంబంధికులు వీటి విషయాల్లో సడన్గా కొన్ని అనుకూలమైన ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. కొన్ని ప్రతికూల ఫలితాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా సప్తమం వివాహం తర్వాత భార్య, కుటుంబం ఇదంతా కూడా అష్టమంలో చెప్తూ ఉంటుంది. ఆ విషయంలో ఏదన్నా కొద్దిగా భార్య నుంచి కానీ భర్త నుంచి కానీ కొన్ని వ్యతిరేక వార్తలు రావడం జరగచ్చు. సడన్గా కొన్ని అనుకోని సంఘటనలు ఈ రాశి వారికి జరిగే అవకాశం ఉంది. అయితే దాని ద్వారా కొంత మేలు కూడా జరుగుతూ ఉంటుంది. అష్టమంలో ఉన్నటువంటి కుజుడు పదకొండో స్థానాన్ని వీక్షిస్తుంటాడు. ఇది ఎక్కువగా స్త్రీలకి కొంతవరకు వివాహ ప్రయత్నాలు అనుకూలించే అవకాశం ఉన్నది. ఇక్కడ అటు కుటుంబ స్థానాన్ని రెండో స్థానాన్ని వీక్షిస్తున్నాడు, అటు పదకొండో స్థానాన్ని వీక్షిస్తున్నాడు. కాబట్టి స్త్రీలకి వివాహం అన్నది ఈ సమయంలో నిర్ణయం అవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఎలాగా, గతంలో మనం ఏదైనా వివాహ ప్రయత్నాలు చేసి ఆ వివాహ ప్రయత్నం తప్పిపోయి ఉంటే మళ్ళీ వాళ్ళే మనల్ని సంప్రదించి వివాహానికి మళ్ళీ సంప్రదింపులు జరిగే అవకాశం ఉంది. మీ చు మీ కుటుంబంతో మేము చుట్టరికం కలుపుకోవాలనుకుంటున్నాం అని మళ్ళీ వచ్చి కలుపుకునే అవకాశం ఉన్నది. అలాగే గతంలో దూరమైనటువంటి భార్యాభర్తలు కూడా ఈ సమయంలో కలుసుకునే అవకాశం ఉన్నది. అంటే గతంలో ఈ ఏదో కారణాల వల్ల వివాహం జరిగి ప్రేమించుకొని పెళ్లి చేసుకొని మళ్ళా దూరమై మళ్ళా కలుసుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే అష్టమం ఈ రాశి వారికి కర్కాటక రాశి చంద్రుడి యొక్క రాశి అవటం వల్ల చాలా ఫికిల్ మైండ్గా ఉండడం జరుగుతుంటుంది. వీళ్ళు అప్పటికప్పుడే ఇష్టపడుతుంటారు, అప్పటికప్పుడే కోపడుతుంటారు, అప్పటికప్పుడే మళ్ళా బతివాడడం జరుగుతుంటుంది. కాబట్టి దూరమైనటువంటి భార్యాభర్తలు జరిగే అవకాశం ఉన్నది. స్థిరాస్తుల మీద ఉండే డిస్ప్యూట్స్ కంపల్సరీగా సాల్వ్ అయ్యి ఏదో ఒకటి జరుగుతుంది. మీకు స్థిరాస్తి అన్నా మీ చేతికి వస్తుంది, లేదా దానికి తగినటువంటి ధనం అన్నా మీ చేతికి వచ్చే అవకాశం ఉన్నది. అలాగే కుటుంబంలో ఎవరో ఒకరికి కంపల్సరీగా వివాహం కానీ, ఉద్యోగం కానీ, వారి యొక్క సంపాదన పెరగడం కానీ జరిగే అవకాశం ఉన్నది. ఈ విధంగా రెండు ధనస్థానాలు అంటే రెండు పదకొండుని కుజుడు ఎక్స్పెక్ట్ చేయడం వల్ల మీకు కంపల్సరీగా బంధువుల సహకారం, భూముల సహకారం ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఒక మంచి తర్వాత చెడు, ఒక చెడు తర్వాత మంచి లాంటిది కూడా జరగడానికి కారణమవుతుంటుంది. ఎప్పుడో మీకు మీరు ఎక్కడో దూరంగా పనికిరాని ప్రాంతంలో, మారుమూల ప్రాంతంలో కొన్నటువంటి భూమి ఇప్పుడు అనేక రెట్లు పెరిగి వాళ్ళే ఎత్తుక్కుంటా మీ దగ్గరికి వచ్చి ఆ భూమిని వారు కొనుక్కోవడం కానీ, ఆ విలువైన భూమి ద్వారా మీకు లభించేగా లభించే విధంగా లాభం వచ్చే విధంగా సహకరించవచ్చు. సో మొత్తం మీద ఏంటంటే ఈ రాశి వారికి కొన్ని ఇబ్బందులు కలిగినా ఏదో ఒక ఆర్థికపరమైన లాభం ఏర్పడుతుంది. వివాహ విషయంలో మరి బాగా ధనవంతులైనటువంటి పార్ట్నర్ రావచ్చు, ఉద్యోగం చేసే పార్ట్నర్ రావచ్చు, లేదంటే ఎక్కువ డౌరీ తెచ్చే జీవిత భాగస్వామి కూడా వచ్చే అవకాశం ఉంది. స్వస్తి. వివాహం ఆలస్యం అవుతున్నవారు, వివాహం తర్వాత భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నవాళ్ళు తొందరగా వివాహం కావాలన్నా ఏదైనా ప్రతిదానికి ఒక పరిహారం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ సుబ్రహ్మణ్య స్వామి ఒకటి కారణం అవుతుంటారు, ఆంజనేయ స్వామి కూడా ఒకటి కారణం అవుతుంటుంది. అంటే మనకి కలియుగంలో హనుమాను తొందరగా అనుగ్రహించే గ్రహం కాబట్టి ముఖ్యంగా ఒక ఎనిమిది మంగళవారాలు ఆంజనేయ స్వామి వారి ఆలయంలో నూట ఎనిమిది తమలపాకులు, ఒక ఐదు బాగా ముగ్గిన అరటిపళ్ళు, కొద్దిగా సింధూరం, ఒక కొబ్బరికాయ ఇవి తీసుకొని స్వామివారికి తమలపాకులతో అర్చన జరిపించి ఒక ఎనిమిది మంగళవారాలు కంప్లీట్గా అర్చన చేయవలసి ఉంటుంది. మధ్యలో ఏదైనా ఆటంకం వస్తే దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా స్త్రీలు వేకువజామునే లేచి ఈ స్నానం చేసేటప్పుడు ఆ నీళ్ళలో కొద్దిగా పసుపు కలిపి మంగళ స్నానం చేసిందాగా తలక స్నానం అది చేయవలసి ఉంటుంది. సాంప్రదాయ దుస్తులు ధరించవలసి ఉంటుంది. కంపల్సరీగా గాజులు అంటే మట్టి గాజులు, దాన్ని గాజు గాజులు అంటారు. రెండు చేతులకు కూడా కనీసం ఒక చేతికి ఎనిమిది, ఒక చేతికి ఎనిమిది. అది ఎరుపు రంగు అయితే వెరీ బెటరు, ఆకుపచ్చ రంగు అయినా పర్వాలేదు. ఈ విధంగా వాళ్ళు సాంప్రదాయ దుస్తులతో సాంప్రదాయంగా ఈ పసుపు కలిపినటువంటి నీటితో స్నానం చేసి వాళ్ళు ఈ ఎనిమిది మంగళవారాలు కంప్లీట్ చేయవలసి ఉంటుంది. మగపిల్లలు కూడా ఇంచుమించుగా సాంప్రదాయ దుస్తులతోనే చేయాలి. ఆ మంగళవారం కంపల్సరీగా నియమంగా ఉండాలి. ఆ ఒక్కరోజు మామూలుగా భూమి మీద సాపేసుకొని తలగడేసుకొని దుప్పటితో కప్పుకోవచ్చు. మన మంచం మీద కాకుండా విడిగా సెపరేట్గా పడుకొని ఈ ఎనిమిది వారాలు పూర్తి చేయడం వల్ల కంపల్సరీగా ఎనిమిదో వారం అవ్వకుండానే వివాహం జరిగే అవకాశం ఉంటుంది. ఇంకా ఈ సమయంలో ఏంటంటే ఏదైనా కొంతమంది వివాహం అయినటువంటి ముత్తైదువులు స్త్రీలకి ఏదైనా పలహారం ఇవ్వడం, వాళ్ళకి కందిపప్పుతో ఉన్నటువంటి కలిపినటువంటి భోజనం అంటే అన్నీ ఉంటాయి, దాంతోపాటు కందిపప్పు కూడా కంపల్సరీగా ఉండడం, ఈ విధంగా చేయవలసి ఉంటుంది. కంపల్సరీగా ఎనిమిది మంగళవారాలు ఆంజనేయ స్వామి తమలపాకులు తమలపాకులు పూజ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఈ వివాహానికి ఎక్కడున్నా స్వామి ఆ వివాహ సంబంధం కలిపే అవకాశం ఉంటుంది. సరే, ఇది కొంతవరకు ఉంది. కొంతమంది ఈ మంగళవారం రోజు చీమలకి పంచదార బియ్యం పిండి ఆహారంగా వేయటం వల్ల, లేదంటే చెరువులో ఈ నదుల్లో ఉన్నటువంటి చేపలకి ఆహారంగా ఏదైనా బిస్కెట్లో పేలాలో అవి వేయడం వల్ల అనేక రకాలు పరిహారాలు ఉంటాయి. ఇవి తొందరగా శీఘ్రంగా పరిహారం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల కూడా వివాహం అవుతుంది. సుందరకాండ పారాయణ, హనుమాన్ చాలీసా, ఏదైనా హనుమాన్ ఆరాధించడం వల్ల కుజగ్రహ అనుగ్రహంతో తొందరగా వివాహం జరిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.